హలో నమస్తే, నేను మీ Suresh. Welcome to vsbmedia. మరి ఈరోజు మనం వల్లభనేని వంశీ, గన్నవరం మాజీ ఎమ్మెల్యే, ఆయన గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఎందుకు ఇప్పుడు ఆయన గురించి మనం మాట్లాడుకోబోతున్నాం అంటే, ఫిబ్రవరిలో ఆయన్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు కొన్ని కేసుల రీత్యా. ఏంటంటే అది గన్నవరంలో మరి ఆయన 2014లో పేదల ఇళ్ల స్థలానికి సంబంధించి గోల్మాల్ జరిగిందని, అదేవిధంగా మరి గన్నవరం పార్టీ ఆఫీస్పై దాడి జరిగిన ఘటనలో కంప్లైంట్ ఇచ్చినటువంటి వ్యక్తిని ఆయన కిడ్నాప్ చేశారని పోలీసులు ఆయన అదుపులో తీసుకున్నారు. ఆ తర్వాత రకరకాల కేసులు ఆయనకి పీటీ వారెంట్ రావటం, అరెస్ట్ అవటం, బెయిల్ రావటం, ఇలా క్రమక్రమేణా జరుపుకుంటూ వచ్చింది. ప్రస్తుతం ఆయన జైల్లో ఉన్నారు. ఆయన ఆరోగ్య పరిస్థితి కూడా చాలా విషమంగా ఉందని చెప్పొచ్చు. అయితే వల్లభనేని వంశీ గారి గురించి ఒక రెండు మాటల్లో చెప్పాలంటే, ఆయన 1972లో గన్నవరంలో జన్మించారు. స్థానికంగా ఉన్న పాఠశాలలో ఆయన విద్యాభ్యాసం చేశారు. ఆ తర్వాత 1995లో ఎస్వి యూనివర్సిటీలో ఆయన గోల్డ్ మెడల్ కూడా సాధించారు. వెటర్నరీ కోర్సు ఆయన అభ్యసించారు. స్టిల్ ఇప్పటికీ కూడా ఆయన చదువుతూనే ఉన్నారు హైదరాబాద్లో. సరే, ఇక ఇవన్నీ పక్కన పెడితే అసలు వల్లభనేని వంశీ గారు మరి 2006లో జూనియర్ ఎన్టీఆర్ అలాగే తన మిత్రుడైన కొడాలి నాని గారి ద్వారా ఆయన తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. 2009లో విజయవాడ పార్లమెంటు నుంచి ఆయన ఎంపీగా పోటీలో అయితే బరిలో ఉన్నారు. లగడపాటి రాజగోపాల్పై ఆయన స్వల్ప మెజారిటీతో ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత 2014లో తెలుగుదేశం పార్టీ తరఫున గన్నవరం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి విజయం సాధించారు. ఆ తర్వాత 2019లో కూడా ఆయనే గన్నవరం నుంచి మళ్ళీ గెలుపొందారనమాట. అయితే 2019లో గెలుపొందిన తర్వాత ఆయన మొత్తం టీడీపీకి అప్పుడు 22, 23 ఎమ్మెల్యేలు గెలిస్తే దాంట్లో వంశీ గారు ఒకరుగా ఉన్నారనమాట. అయితే ఆ తర్వాత ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ కొన్ని కారణాల రీత్యా లోకేష్కి ఆయనకి వచ్చినటువంటి గొడవల రీత్యా ఆయన తెలుగుదేశం పార్టీకి దూరంగా ఉంటూ వైసీపీ పార్టీకి దగ్గరగా ఉన్నారన్నమాట. పార్టీకి ఏ విధమైన రాజీనామా చేయకుండా వైసీపీకి సపోర్టబుల్గా ఆయన మాట్లాడుతున్నారు. 2024 ఎన్నికల్లో డైరెక్ట్గా వైసీపీ నుంచి టికెట్ తీసుకొని ఆయన పోటీ చేసి యార్లగడ్డ వెంకటరావు గారిపై ఆయన ఓటమి చెందారు. ఇంతవరకు బాగానే ఉంది. మరి ఆయన ఇప్పుడు ఎందుకు జైలుకి వెళ్ళవలసి వచ్చింది, ఏంటి ఆయన ఆరోగ్యం ఇంత క్షీణించడానికి కారణాలు మనం అన్ని టీవీ ఛానల్స్లో, వార్తాపత్రికల్లో మనం చూస్తూనే ఉన్నాం. కానీ దాంట్లో చెప్పే విషయం ఏంటంటే 2014లో పేదలకు పంచే భూముల విషయంలో గోల్మాల్ జరిగిందని, అవకతవకలు జరిగాయని అనేది ఒకటి. మరొకటి ఏంటంటే మొదట ఆయన జైల్లోకి వెళ్ళడానికి కారణం గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయం నిప్పంటించిన విషయం అప్పట్లో మనకు తెలుసు వైసీపీ గవర్నమెంట్ హయాంలో. మరి దాంట్లో కంప్లైంట్ ఏది వంశీ అనుచరులు ఇచ్చారు లేదా తగలబెట్టారు అని కంప్లైంట్ ఇచ్చినటువంటి అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలో ఇన్ఛార్జిగా, కార్యాలయానికి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి అతన్ని కిడ్నాప్ చేశాడనే ఇదితో ఆయన్ని అరెస్ట్ చేశారు. తర్వాత ఆయనకి బెయిల్ వచ్చే క్రమంలో మళ్ళీ పీటీ వారెంట్ దాఖలైంది ఈ గన్నవరంలో ఇళ్ల పట్టాల గురించి. మళ్ళీ ఆయన జైల్లోనే ఉండవలసి వచ్చింది. నూజివీడు కోర్టు ఆయనకి రిమాండ్ అనుమతి ఇచ్చింది. కంకిపాడు పోలీస్ స్టేషన్కి ఆయన తీసుకెళ్ళి విచారణలో భాగంగా. అయితే గత రాత్రి కూడా ఆయనకి అనారోగ్యం క్షీణించడంతో మళ్ళీ ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళారనమాట. అసలు వంశీ 175 మంది ఎమ్మెల్యేలు ఉంటే వైసీపీలో, అప్పట్లో టీడీపీలో కానీ వైసీపీలో కానీ వాళ్ళందరికంటే కూడా ఆయనకి మంచి ముఖ తేజస్సు ఉంటుందన్నమాట. ఆయన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఒక సందర్భంలో అందగాడు అని కూడా అభివర్ణించారు. అంటే ఆయన ముఖ తేజస్సు మొదటి నుంచి అలాగే ఉంటుంది. వల్లభనేని వంశీ గారు మొదటి నుంచి ఆయన గ్లామరస్గా ఆయన గ్లామర్ని మెయింటైన్ చేస్తారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి అయితే లేదనమాట. జైల్లో ఆయన్ని మనం చూడొచ్చు. ఇప్పుడు వస్తున్నటువంటి విజువల్స్లో జుట్టంతా పండిపోయి, ముఖం కూడా ఆయనకి మొత్తం గుంటలు గుంటలుగా పడిపోయి కకలా వికలంగా ఆ ఫేస్ అనేది మనకి కనబడతా ఉంది. అసలు వంశీయేనా ఇతను అన్నట్టుగా ఉందన్నమాట. కనీసం ఆయన్ని చూసినటువంటి ఆయన అనుచరులు అయ్యో మా అన్నకి ఇంత పరిస్థితి వచ్చిందే అని చాలా బాధపడుతున్నారు. కొంతమంది ఆయన్ని ఆ పరిస్థితుల్లో చూడలేక జైలుకు కూడా రానటువంటి అభిమానులు ఆయనకున్నారు. మాస్ లీడర్గా ఆయనకు చాలా ఫాలోయింగ్ ఉంది కృష్ణా జిల్లాలో. ఇప్పుడు ఉమ్మడి కృష్ణా జిల్లాలో వల్లభనేని వంశీ అలాగే కొడాలి నాని అంటే వీళ్ళకి మాస్ ఫాలోయింగ్ ఎక్కువగా ఉంటుందన్నమాట. 2014లో ఆయన గన్నవరం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత విజయవాడలో ఆయనకంటూ ఒక మాస్ ఫాలోయింగ్ ఏర్పడింది. అందులో ఆయనకి గత బ్యాక్గ్రౌండ్లో కూడా ఆయన రియల్ ఎస్టేట్ చేసేటప్పుడు, చదువు పూర్తయిన తర్వాత రియల్ ఎస్టేట్ చేసేటప్పుడు పరిటాల రవికి అత్యంత సన్నిహితుడిగా ఉండటం, ఆయన వ్యాపారాలు అవి చూసుకోవటం, ఆ తర్వాత ఆయన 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 చేసే యాక్టివిటీస్లో ఈయన యాక్టివ్గా పాల్గొనటం, ప్రధాన అనుచరుడిగా అతి తక్కువ కాలంలోనే ఆయన పేరు తెచ్చుకోవటం, ఆ తర్వాత కొడాలి నాని ద్వారా జూనియర్ ఎన్టీఆర్తో ఫ్రెండ్షిప్ ఏర్పడటం, కొన్ని సినిమాలు నిర్మించటం, ఆ తర్వాత హరికృష్ణ గారిని ప్రోద్బలంతో కానీ అలాగే కొడాలి నాని జూనియర్ ఎన్టీఆర్ ప్రోద్బలంతో ఆయన ఎంపీగా పోటీ చేసే అవకాశాన్ని దక్కించుకున్నారు. ఆయనకి తెలుగుదేశం పార్టీ నుంచి పార్లమెంట్కి పోటీ చేయమని చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఆ తర్వాత ఆయన స్వల్ప మెజార్టీతో ఓడిపోయిన తర్వాత ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారనమాట. ఇది ఆయన బయోగ్రఫీ. అయితే మరి అందరికీ తెలిసిన విషయంలో ఆయన ఇళ్ల స్థలాల పంపిణీకి సంబంధించి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి నిప్పంటించిన ఘటన గురించే ఆయన జైల్లో ఉన్నారు, ఇప్పుడు ఆయన శిక్ష అనుభవిస్తున్నారని వార్తలు వస్తున్నాయి పత్రికల్లో, టీవీ ఛానల్స్లో కూడా ఇవే వార్తల్ని ప్రసారం చేస్తున్నారు. అసలు తెర వెనక జరిగింది ఏంటి? వల్లభనేని వంశీ కేవలం ఈ రెండు విషయాల్లోనే ముద్దాయిగా ఆయన జైలుకి వెళ్ళి ఇప్పుడు ఆ పరిస్థితిలో ఉన్నారా అని మనం చూస్తే, దీన్ని రాజకీయంగా మాట్లాడుకోవాల్సి వస్తే ఇవి రెండు చాలా చిన్న విషయాలే. ఆ మాటకు వస్తే 175 నియోజకవర్గాల్లో ఇంతకన్నా అవినీతి చేసిన వాళ్ళు ఉన్నారు.
అదే రేంజ్లో పోల్చుకుంటే ఇంత తక్కువ అని కూడా కొంచెం మనం చెప్పుకోవచ్చు. కానీ ఇంతకన్నా ఘోరమైన తప్పిదం ఆయన చేసిన ఏంటంటే, పార్టీలోంచి బయటికి వచ్చాడంటే వచ్చాడు అలా ఉండకుండా సాక్షాత్తు అప్పట్లో ప్రతిపక్ష నేత తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనేశ్వర్ని ఆయన అనరాని మాటలు అన్నారు. వ్యక్తిగతంగా ఆయన ఆమె శీలాన్ని శంకిస్తూ ఆయన మాట్లాడారు. ఆ మాటలో అప్పట్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళలోనే కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా అసహించుకునే విధంగా ఆ మాటలు ఉన్నాయన్నమాట. ఆయన దానికి చెప్పిన కారణం ఏంటంటే, తన కుటుంబాన్ని టీడీపీకి చెందినటువంటి కొందరు పర్సనల్గా విమర్శిస్తున్నారని, ఇదంతా లోకేష్ చేస్తున్నాడని ఆయన చెప్పుకొచ్చారు గతంలో. ఆ తర్వాత మరి ఆయన చెప్పాడు, ఈయన ఖండించాల్సింది పోయి ఈయన కూడా మరీ దిగజారిపోయి కుటుంబాన్ని సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి సతీమణిని అలా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ ఆయన మాట్లాడారు. అప్పట్లోనే అనుకున్నారు, ముందు అధికారంలోకి వస్తే తెలుగుదేశం పార్టీ ముందుగా కొడాలి నానిని, ఆ తర్వాత వల్లభనేని వంశీని వీళ్ళిద్దరిని కూడా వదిలిపెట్టదు అని అప్పట్లో పెద్ద టాక్ నడిచింది. అయితే ఆయనకి కొడాలి నాని సంగతి పక్కన పెడితే వల్లభనేని వంశీని మట్టికి అదుపులో తీసుకుని దీనికి ఇంత అరేంజ్మెంట్ చేయడానికి కారణం అనే గుసగుసలు అయితే బయట వినబడుతున్నాయి. ఏదైనా మరి ఆయన అలా మాట్లాడటం తప్పు. ఒక రాజకీయ పార్టీలో లీడర్గా ఉంటూ మరి ఎమ్మెల్యేగా ఉంటూ ఆయన ఇలా దిగజారి మాట్లాడకూడదు. సమస్యల పట్ల మాట్లాడొచ్చు, స్పందించవచ్చు, లేకపోతే ఆ పార్టీ నచ్చకపోతే బయటకు వచ్చేయచ్చు తప్ప ఇలా మాట్లాడకూడదు. ఇప్పుడు ఓవరాల్గా ఇప్పుడు మనం చూస్తే ఈ వల్లభనేని వంశీమోహన్ సంబంధించిన ఎపిసోడ్లో కేవలం వ్యక్తిగత దోషంలో నోరు అదుపులో పెట్టుకోకపోవటమే ఆయనకి ఈ తంటాలు తీసుకొచ్చినాయి. చిన్న చిన్నవి అంటే వాళ్ళు కూడా పట్టించుకునే వాళ్ళు కాదు. ఇది సాక్షాత్ అధినేతనే ఇలా ఇదిగా ఉంటే మరి తెలుగుదేశం పార్టీలో రేపొద్దున ఎవరిని వచ్చి తిట్టినా క్యాడర్కి ముందు ఆ జోష్ని, ఆ ఉత్సాహాన్ని ఇవ్వలేవు, ఆ పగను కూడా తీర్చలేవు అనమాట. సో ఇప్పుడు వల్లభనేని వంశీ సిచ్యువేషన్ చూస్తుంటే తెలుగుదేశం పార్టీలో వాళ్ళందరికీ కూడా కాస్తంత చల్లబడ్డారు. అప్పట్లో వాళ్ళ అధినేత భార్యను అవమానించి మాట్లాడారు కాబట్టి ఇప్పుడు ఆయన జరుగుతున్నటువంటి శాస్తిని ఇది చేస్తున్నారు. కానీ పాప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు, ఆ వల్లభనేని అభిమానులు మాత్రం మా అన్న ఇలా అయిపోయాడే, మేము అధికారంలోకి వచ్చాక మళ్ళీ మేము అది అంతకంత తీర్చుకుంటామనే ఆవేశంతో వాళ్ళు ఉన్నారు. ఇది ఇంతటితో ఆగేదైతే కాదు. ఏదేమైనా అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళని వేధించడం వీళ్ళు ఏదంటే పరిపాటిగా మారిపోయింది. ఒకవేళ వంశీ గారు ఏదన్నా చేసుంటే రాజ్యాధినేతగా మరి క్షమించే గుణం కూడా ఉండాలి రాజుకి, మన ముఖ్యమంత్రి గారికి. మరి ఏదేమైనా అలాంటిది ఏమన్నా ఉంటే ఇక వంశీని విడుదల చేసి ఇంతటితో ఇది ఆపేసి ఇక కక్షా రాజకీయాలకి స్వస్తి చెప్పాలని ఇరు పార్టీలు కూడా ఇంకెప్పుడు క్యారెక్టర్ని తక్కువ చేస్తూ ఇంట్లో ఆడవాళ్ళని తిట్టకుండా మరి మిగతా నాయకులు కూడా అలర్ట్ అవ్వాలి. దీన్ని బట్టి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలి, అధికారంలో మేము ఉన్నామని జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని లేకపోతే వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి లీడర్స్ వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఎవరిని కూడా తిట్టకుండా తిడితే భవిష్యత్తులో మీరు కూడా ఇదే పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది ఒక్కటే వీళ్ళకు ఒక వైసీపీకే కాదు టీడీపీ కూడా ఆ ప్రమాదం పొంచి ఉంది. ఏదేమైనా ఈ ఎపిసోడ్లో రాజకీయ నాయకులు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఎవరిని కూడా వ్యక్తిగతంగా ముఖ్యంగా ఆడవాళ్ళని దూషించి మాట్లాడరాదు. సరే, వల్లభనేని వంశీ ఇంకా మరి నేను రక్షించేవారు లేరా అనే ప్రశ్నార్థకం ఉంటే, జగన్ కూడా నేను రక్షించలేరా అని అనుకుంటే జగన్ రక్షించడానికి అవకాశం లేదు. ఎందుకంటే రాజ్యాంగం మనందరికీ ఒకటే హక్కునిచ్చింది, దానికి సాక్ష్యాధారాలు వాటిని బట్టి కోర్టు తీర్పునిచ్చి విడుదల చేస్తాయి. దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా వెళ్ళి ఆయనే విడుదల చేయలేరు. కానీ పార్టీ లీగల్ పరంగా, అడ్వైజ్ పరంగా వాళ్ళు సపోర్ట్ ఉంటారు పార్టీ పరంగా. అదేవిధంగా ఇంకెవరు రక్షించలేరా అంటే వల్లభనేని వంశీ గారి ముందు ఒకే ఒక దారి ఉంది. ఎందుకంటే వాళ్ళ కుల పెద్దల్ని ఎవరిని అప్రోచ్ అయ్యి వాళ్ళ సన్నిహితులు మరి ఇక పర్సనల్గానో లేకపోతే బయటకు వచ్చి గానో వాళ్ళు క్షమాపణలు చెప్పుకొని ఇక ఏదన్నా రికమెండ్ చేసుకొని వాళ్ళ కుల పెద్దలతో ఏదన్నా ఉంటే బయటపడే మార్గం తప్ప ఇంకే మార్గం అనేది ప్రధానంగా కనిపించట్లేదు.